Hi everyone, welcome to our channel. ఈరోజు రెసిపీ ఇన్స్టెంట్గా చేసుకునే ఈవినింగ్ స్నాక్ రెసిపీని చూపించబోతున్నా అండి. చాలా టేస్టీగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ స్నాక్స్ని ఎలా చేసుకోవాలో చూడండి ఫ్రెండ్స్. ముందుగా ప్యాన్ పెట్టుకొని 2 కప్పుల నీళ్ళు వేసుకోవాలి. పావు టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ నూనె వేసుకొని ఈ నీళ్ళని మరిగించుకోవాలండి. చూడండి, నీళ్ళు మరుగుతున్నప్పుడు 1 కప్పు ఉప్మా రవ్వ వేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, రవ్వని ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది చల్లారనివ్వాలండి. ఈలోపు మనం స్టఫింగ్ రెడీ చేసుకుందాం. గిన్నె తీసుకొని ఇందులో 2 మీడియం సైజు ఆలూని ఉడికించుకొని మెత్తగా మ్యాష్ చేసుకొని వేసుకోవాలి. పావు కప్పు తురుముకున్న పన్నీర్ వేసుకోవాలి.
హాఫ్ టీ స్పూన్ కారం, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకోవాలండి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రవ్వ చల్లారిపోయింది కదా, కొంచెం చేతికి ఆయిల్ పెట్టుకొని రవ్వని బాగా కలుపుకోవాలండి. పిండి ముద్దలాగా రెడీ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం చేతికి ఆయిల్ పెట్టుకొని కొంచెం పిండి తీసుకొని చూడండి, ఇలా చిన్న పూరీలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆలు స్టఫింగ్ పెట్టుకొని క్లోజ్ చేయాలి. ఇది మొత్తాన్ని ఇలా కవర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మళ్ళీ రౌండ్గా చేసుకొని ఈ షేపు వచ్చే విధంగా చేసుకోవాలి. మీరు కావాలంటే సర్కిల్గా అయినా చేసుకోవచ్చండి. చూడండి, అన్నిటిని ఇలా రెడీ చేసుకున్నాక వీటిని షాలో ఫ్రై చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత వీటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడైతే వేడి వేడి స్నాక్ రెడీ అయిపోయినాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా చేసుకున్నారంటే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ స్నాక్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.